జై భీమ్. నేను బెర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. సోదరి సోదరులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ తరపు నుంచి కొన్ని ప్రశ్నలు అడగాలని అనుకుంటున్నాను. పోలీసు వ్యవస్థకున్న బాధ్యతలేంటి, న్యాయస్థానాలకున్న అధికారం ఏంటి, రాజ్యాంగంతోని చట్టాలతోనూ వీటి ఉన్నటువంటి సంబంధం ఏంటి అనే అంశాలపైన ఈ రాష్ట్ర ప్రభుత్వ కూటమి ప్రభుత్వానికి ఏవైనా కనీస అవగాహన అయినా ఉందా లేదా? ఇది నా మొదటి ప్రశ్న. ఇక రెండోది, తెనాలిలో ఐతానగర్ సంబంధించి ఇన్సిడెంట్ గురించి పోలీసులు ప్రెస్ మీట్ పెడతారు, హోమ్ మినిస్టర్ గారు మాట్లాడతారు, అందరూ కూడా దీని గురించి మాట్లాడుతున్నారు. అందరూ మాట్లాడేటప్పుడు రౌడీ షీటర్లకే కులంతో కానీ మతంతో సంబంధం అంటే రౌడీ షీటర్లకి అలాంటి ట్రీట్మెంట్ ఇస్తే తప్పేంటి అని చెప్పి పోలీసు ఉన్నతాధికారులు చెప్తున్నారు, రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్తున్నారు. అయితే నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఐతానగర్ సంఘటనలో దాదాపు నలుగురి మీద ఇన్సిడెంట్ ఏదైతే దాడి చేశారో పోలీసులు, బహిరంగ దాడి, వీడియోలు పెడతా అంటే సంకేతం ఇస్తా దాడి చేసిన సందర్భంలో ఈ రౌడీ షీటర్లు రౌడీ షీటర్లు రౌడీ షీటర్లు అని చెప్పి ప్రజలందరికీ ఏదైతే చెప్తున్నారో దాంట్లో నా ప్రశ్న ఏంటంటే, జాన్ విక్టర్, దోమ రాకేష్, షేక్ కరీముల్లా వీళ్ళ ముగ్గురు మీద రౌడీ షీటర్లు అనేవి ఉన్నాయని చెప్తున్నారు కదా. ఏదైతే మీరు బహిరంగంగా బయటకు తీసుకొచ్చి దాడి చేయడానికి ముందు రౌడీ షీటర్లు ఉన్నాయా, లేదా దాడి చేసిన తర్వాత దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం రౌడీ షీటర్లు ఓపెన్ చేశారా? అంటే ఇన్సిడెంట్ ముందు రౌడీ షీట్లు ఉన్నాయా వాళ్ళ మీద, తర్వాత రౌడీ షీట్లు ఉన్నాయా అన్నది నాది ఇంకో ప్రశ్న. రెండోది, గంజాయి బ్యాచ్ గంజాయి బ్యాచ్ అని చెప్పి చెప్తున్నారు. గంజాయి బ్యాచ్ ఈ నలుగురిలో ఎవరు గంజాయి బ్యాచ్, ఎవరికి గంజాయి కేసులు లేవు? ఇంకొక అంశం ఏంటంటే, పోలీసు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ నోట్ ఒకటి రిలీజ్ చేశారు. ఒక్కొక్కరి మీద ఎన్నెన్ని కేసులు ఉన్నా, 9 కేసులు ఉన్నా, 10 కేసులు ఉన్నా, వీళ్ళ మీద చాలా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందని చెప్పి కొన్ని రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసిన దాంట్లో వాళ్ళు రిలీజ్ చేసిన దాంట్లోనే ఏమన్నారంటే, ఈ కేసులు కోర్టులు నిర్దోషిగా కొట్టేయడం జరిగింది అని కూడా రాశారు దాంట్లో. అంటే కోర్టే ఆ నేరం వాళ్ళు చేయలేదు, వాళ్ళ నిర్దోషులు అని చెప్పి ఆ కేసులు కొట్టేసి వాళ్ళకి ఒకటి ఇస్తే, పోలీసులు అబ్బాయి కోర్టులు చేసిందంతా తప్పు లేదు, వీళ్ళు నేరస్తులే అని చెప్పి దాన్ని కూడా చూపించడం అంటే మీరు కోర్టుల కన్నా సుపీరియరా పోలీసులు, న్యాయస్థానాల కన్నా రాజ్యాంగం కన్నా సుపీరియర్ అనేది నాదొక ప్రశ్న. హోమ్ మినిస్టర్ గారు మాట్లాడుతూ ఏమంటారంటే, గతంలో వైఎస్ఆర్సీపీ దాంట్లో సుధాకర్ మీద ఎలాంటి ట్రీట్మెంట్ జరిగింది, డాక్టర్ సుధాకర్ మీద, అదేవిధంగా కాకినాడలో చంపేసి డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమైంది, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇవన్నీ ఎగ్జాంపుల్స్ చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగినటువంటి దుర్మార్గమైన విధానాలకు అన్నింటిని ప్రజలు చీకొట్టే వాళ్ళకి 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పరిస్థితికి తప్పించారు. అది వాళ్ళు ఎలా చేస్తున్నారో అన్న ఆలోచనతోనే ఆ ప్రభుత్వాన్ని మార్చి మేరను అందించగలిగారు. మేము వాళ్ళు ఎలా చేశారో దాన్ని కొనసాగింపుగా మేము చేసుకుంటామని చెప్పి చెప్తున్నారంటే, అంటే మీకు కూడా రేపు 11 సీట్లు కూడా రాకుండా చేసుకొచ్చేయండి ప్రజలారా అని మీరు విన్నవిస్తున్నారా? పోలీసుల బాధ్యత ఏంటంటే, ఏదైనా ఒక అంశం మీద ఇక్కడ నేరం జరిగిందని చెప్పి కంప్లైంట్ వచ్చినప్పుడు వెంటనే వాళ్ళ కేసు నమోదు చేసి దానికి సంబంధించిన ఎవిడెన్స్ అన్నింటిని సేకరించి ఈ ఆధారాలను అన్నింటిలో ఒక ఛార్జ్ షీట్ రూపంలో పొందుపరిచి అది కోర్టు ముందు సబ్మిట్ చేస్తారు. ఇదిగో ఇలాంటి ఆరోపణ ఒకటి వచ్చింది, దానికి మాకు సంబంధించిన ఇదిగో ఈ వివరాలు దొరికినాయని చెప్పి సబ్మిట్ చేస్తే అప్పుడు దాని మీద విచారణ అనేది, వాదోపవాదాలు అనేది, అవి పోలీసులు తీసుకొచ్చినటువంటి ఎవిడెన్స్ కరెక్టా కాదా అన్నది అంతా నిర్ధారించుకొని రెండు వైపుల వాదనలు ఆలకించిన తర్వాత వాళ్ళు నిజంగానే నేరం చేస్తే వాళ్ళకి శిక్ష విధిస్తారు. నేరం చేయడానికి సరిపడే ఆధారం లేకపోయినా లేదా వాళ్ళు నేరం చేయకపోయినా వాళ్ళు నిర్దోషులుగా కోర్టు బయటకు పంపిస్తుంది. పూర్తిగా న్యాయస్థానాల చేతిలో ఉన్నటువంటి పని. కానీ పోలీసులు రోడ్ల మీద పెట్టుకొని కొడుతున్నారు చాలా దారుణంగా. అయితే రౌడీ షీటర్లనే మేము ఇలాగా ట్రీట్మెంట్ ఇస్తామని చెప్తే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మినిస్టర్లకి రౌడీ షీట్ లేవా? ఎమ్మెల్యేల మీద రౌడీ షీట్లు లేవా? క్రిమినల్ కేసులు, మర్డర్ కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసులు, పెద్ద పెద్ద భయంకరమైన క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళందరూ కూడా మీ యొక్క గవర్నమెంట్లోని అదొక మీ యొక్క పార్టీలోని అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా మీరు అందరూ తిరుగుతున్నారు కదా. మరి వాళ్ళ మీద కూడా అలా రోడ్ల మీద తీసుకొచ్చి కొడుతున్నారా? అంటే పేదోళ్ళు ఏమీ లేని వాళ్ళు సమాధానం చెప్పలేదు అనుకున్న వాళ్ళు అందరి మీద మీ ప్రతాపాలు చూపిస్తూ ఉంటారు పోలీసులు. గౌరవ ఎస్పీ గారు కానీ, గౌరవనీయులైనటువంటి మినిస్టర్ కానీ, హోమ్ మినిస్టర్ గారు కానీ ఇది తప్పే ఉందే, దీన్ని ఎలా కొనసాగిస్తామని చెప్తున్నారంటే వీళ్ళు అసలు ఆ బాధ్యతల్లో ఉండడానికి అర్హులేనా అనేది నా ప్రశ్న. వీటన్నిటి మీద పోలీసు విచారణ అయితే సక్రమంగా జరగదండి. దీని మీద సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వారి ద్వారా కానీ లేదా ఒక సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ జరిపించి అప్పుడు దాని మీద చర్యలు తీసుకోవాలి తప్ప మళ్ళీ ఈ కేసులన్నింటినీ పోలీసులతోనే విచారణ జరపడానికి అయితే పని అవ్వదు. కాబట్టి స్వతంత్ర జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఇది సిబిఐకి కానీ లేదా సిట్టింగ్ జడ్జితో కానీ ఈ రెండాటిలోని ఏదో ఒక దాంతో విచారణ జరిపించాలి. ఇది చాలా కీలకమైన అంశాలు దీంట్లో ఉన్నాయని అనిపిస్తుంది. ఎందుకంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు ఆ పోలీసులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వీళ్ళ మీద దాడి జరిగినప్పుడు ఒక పోలీసు వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ చేశారు కాబట్టి మేము తీసుకొచ్చుకుంటా ఉన్నారు చూసారా. ఈ కానిస్టేబుల్ అతను జ్యూరిడిక్షన్ కాకుండా వేరే జ్యూరిడిక్షన్కి వెళ్ళారన్న ఒక ఆరోపణ కూడా ఉంది. జిల్లా ఎస్పీ స్థాయి వ్యక్తులే పక్క జిల్లాలకు వెళ్ళాలంటే కన్సర్న్ ఎస్పీతో మాట్లాడి డిఐజీ గారితో మాట్లాడిన తర్వాత అక్కడ వెళ్తారు. కానిస్టేబుల్ కూడా పక్క జ్యూరిడిక్షన్, పక్క పోలీస్ స్టేషన్ పరిధుల లోపల కూడా వెళ్ళిపోయి విచారణ చేస్తున్నారంటే ఏ ఆలోచనతో చేసి ఉంటారు, అంటే ఏ ఇంటెన్షన్లు ఉండి ఉంటాయి? వీటన్నిటి మీద కూడా విచారణ జరిపించాల్సిన అవుతుంది. పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది అన్నదంతా కూడా ఈ కేసులో బయటకు రావచ్చు నా ఆలోచన ప్రకారంగా. ఈ గంజాయి సబ్జెక్టులు కానీ లేదా నాటుసారా సబ్జెక్టులు కానీ నిరంతరాయంగా ఎందుకు కొనసాగుతున్నాయో మన అందరికీ తెలిసిందే. పోలీసు వాళ్ళు వాళ్ళ మీద రైడ్ చేయడానికి వెళ్ళడానికి ముందే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తుంది, మొత్తం అంతా చక్క పెట్టుకుంటూ ఉంటారు. ఇవన్నీ మనకు తెలియని సీక్రెట్లు ఏం కాదు కదా. ఈ కేసుని కొంచెం కరెక్ట్గా జాగ్రత్తగా విచారణ జరిపించినట్లయితే చాలా అంశాలు బయటకు వస్తాయని స్వతంత్ర జనతా పార్టీ నుంచి మేము ఆలోచిస్తున్నాం. కాబట్టి దీన్ని సిబిఐ ద్వారా విచారణ జరిపించి లేదా సిట్టింగ్ జడ్జి ద్వారా విచారణ జరిపించి ఎవరు దోషులు ఎవరు నిర్దోషులు అన్నది తేల్చాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాలకి కనీసం ఇప్పటికైనా చిత్తశుద్ధితో కొంచెం పనిచేయాలని చెప్పి ప్రభుత్వాలు కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.